గురజాల పట్టణంలో చిన్న మసీదు సెంటర్లో షాదీఖానా ఆధునీకరణ పనుల ప్రారంభోత్సవం గురజాల శాసన సభ్యులు కాసు మహేష్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ముస్లిం మైనారిటీల సంక్షేమం కోసం అహర్నిశలు కృషి చేసిన గొప్ప వ్యక్తి మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అని, ఆయన ముస్లిం మైనారిటీల సంక్షేమానికి ఎంతగానో వారి అభివృద్ధికి పాటుపడిన ఏకైక నాయకుడు అని, ఆయన అడుగుజాడలలో ఆయన కుమారుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరో రెండు అడుగులు వేసి ముస్లిం మైనారిటీల సంక్షేమం కోసం ఎన్నో షాదీఖానాలు ఏర్పాటు చేశారు. వారికి రాజకీయాలలో ఎక్కువగా అవకాశాలు కల్పించే ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని, అంతేకాకుండా గురజాల నగర పంచాయతీ చైర్మన్గా ముస్లిం మైనారిటీల నాయకులు షేక్ బడేజానికి అవకాశం కల్పించామని, ఈ షాదీఖానా 20 లక్షల రూపాయల నిధులతో నిర్మాణం చేపట్టడం జరిగింది అని, రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీకి పార్టీకి ముస్లిం మైనారిటీ సోదరులు వెన్నెముక లాంటి వారని అన్నారు. అనంతరం గురజాల నగర పంచాయతీ వైస్ చైర్మన్ షేక్ బడేజాని మాట్లాడుతూ మా మాటను గౌరవించి ఇంతటి షాదీఖానా ఆధునీకరణకు సుమారు 20 లక్షల రూపాయలు గ్రాంట్ని ఇచ్చిన మాజీ శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డికి మా ముస్లిం మైనారిటీ తరపున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అదనపు కార్యదర్శి యనుమల మురళీధర్ రెడ్డి, సీనియర్ నాయకులు కొమ్మినేని వెంకటేశ్వరరావు, ఎంపీపీ కొమ్మినేని నారాయణమ్మ, బుజ్జి, వేముల చలమయ్య, మన్నెం ప్రసాద్, మండల కన్వీనర్ సిద్ధార్థపు గాంధీ, పట్టణ కన్వీనర్ కుక్కమూడి అన్నారావు, కౌన్సిలర్లు కుక్కమూడి అనిల్, బండి రవి, సుబ్బారెడ్డి, యనుమల సైదారెడ్డి, వీరారెడ్డి, అమరారెడ్డి, బాసిరెడ్డి, ఇష్టకామిరెడ్డి, షేకుల్ నాగుల్ మేస్త్రి, లత్పీర్ అహ్మద్, నాడల్ మస్తాన్, షేక్ మీరసా మేస్త్రి, డబ్బాలవలి, అల్లాబక్షు తదితరులు పాల్గొన్నారు.
స్వాగతం. ముస్లిం మత పెద్దలు యూనుస్ అహ్మద్ గారిని, గఫార్ గారిని, అందరినీ, మురళీధర్ రెడ్డి గారికి, కేవీ గారికి, పోలు వీరారెడ్డి గారికి, గాంధీ గారికి, అన్నారావు గారికి, ఇష్టకామిరెడ్డి గారికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక పేదల సంక్షేమానికి కట్టుబడి ఉంది, బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి కట్టుబడి ఉంది. ఇది పేదలకు పెత్తందారులకు మధ్య జరుగుతున్న యుద్ధం అని చెప్పి ప్రతి ఒక్క సభలో jagan గారు చెప్తున్నారంటే అర్థం చేసుకోండి, వారు మీకోసం ఎంత తపన పడుతున్నారో, మీ భవిష్యత్తు కోసం, మీ బంగారు భవిష్యత్తు కోసం అహర్నిశలు కృషి చేస్తున్న, నిద్రాహారం లేకుండా శ్రమిస్తున్న ఏకైక వ్యక్తి మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారి సుభిక్ష పాలన వల్లే ఈ రోజు రాష్ట్రంలో పేదరికం తగ్గుముఖం పట్టింది. వ్యవసాయ, విద్య, వైద్య, పారిశ్రామిక రంగాల్లో రాష్ట్రం గణనీయమైన పురోగతి సాధించి ఈ రోజు దేశంలోనే తొలి 5 స్థానాల్లో ఉందంటే కేవలం అది సీఎం జగన్మోహన్ రెడ్డి గారి అకుంఠిత దీక్ష, పట్టుదల, అవినీతి లేని పాలన వల్లే సాధ్యమైందని మనం ఘంటాపథంగా చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ రోజులో 2.5 లక్షల కోట్ల రూపాయలు ఏకంగా మహిళా మండల ఖాతాల్లో వేసి దేశంలోనే చరిత్ర సృష్టించిన ఒక మహనీయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు చూపించిన బాటలో నడుస్తూ మన young and dynamic leader Kasu Mahesh Reddy గారు గురజాల నియోజకవర్గంలో వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు. మన గురజాల మండలంలోనే ఎన్నో అభివృద్ధి పనులు, వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు, దూబచెరువు ఆధునీకరణ కానీ, మనకి రోడ్లు కానీ, సిమెంట్ రోడ్లు, డ్రైన్లు, తాగునీటి పథకాలు, ఈ విధంగా ఒకటి ఈ రోజు మీరు కూర్చున్న షాదీఖానా ఒకప్పుడు భూత్ బంగ్లా లాగా శిథిలావస్థలో ఉంటే ఈ రోజు 20 లక్షల రూపాయల ఖర్చుతో దాన్ని సర్వాంగ సుందరంగా నిర్మించి అతి త్వరలో ఏసీ షాదీఖానాగా కూడా దీన్ని రూపొందించబోతున్నామంటే అది కేవలం మన కాసు మహేష్ రెడ్డి గారి కృషి, పట్టుదల. అదేవిధంగా ఒక్కసారి ఆలోచించండి, ఈరోజు గుంపులు గుంపులుగా జతలు కట్టి, జెండాలు జత కట్టి మీ ముందుకు వస్తున్నారు. ఈరోజు మతోన్మాద పార్టీ బీజేపీతో జతకట్టి ఎవరైతే ముస్లింల రిజర్వేషన్లు రద్దు చేస్తా ఉన్నారో, ఎవరైతే ముస్లింలకు టికెట్లు ఇవ్వనంటున్నారో, ఎవరైతే ఈ ముస్లింలకి పాలకుల్లో స్థానం లేదంటున్నారో అలాంటి వ్యక్తులతో జతగట్టి, జెండాలు జతగట్టి మీ ముందుకు వస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త. అలాంటి మతోన్మాదుల్ని, అలాంటి ప్రజా వ్యతిరేకుల్ని మైనార్టీ సోదరులందరూ కూడా తిప్పి కొట్టండి. మైనార్టీ సోదరుల పక్షపాతిగా ఉండి ఆ రోజు మనకి రిజర్వేషన్ కల్పించడంతో పాటు ఈ రోజు మనకి అనేక పదవుల్లో ఎమ్మెల్సీ పదవులు, జెడ్పీ చైర్మన్ పదవులు, మున్సిపల్ చైర్మన్ పదవులు, కార్పొరేషన్ చైర్మన్ పదవులు, ఎమ్మెల్సీ పదవులు, ఈ విధంగా అన్ని పదవుల్లో కూడా మనకు అగ్రభాగంగా పీట వేస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, కాసు మహేష్ రెడ్డి గారిని మనమందరం కూడా బలోపేతం చేయాలి. జై jagan, జై కాసు, జై కాసు. అమ్మా వాలంటీర్లు రండి, ఒక 2 పట్టాలు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా పంపిణీ చేసిన తర్వాత మీరందరికీ ఇద్దరు కానీ 99.9% కూడా లౌకికవాదం కోరుకునే వాళ్ళే. మనమందరం కూడా అన్నదమ్ములుగా జీవిస్తున్న వాళ్ళమే. మన మధ్య చిచ్చు పెట్టడానికి కేవలం వీళ్ళు ప్రయత్నిస్తున్నారు. వాళ్ళందరి పట్ల అప్రమత్తగా ఉంటారు మన సోదరి సోదరులు. తప్పనిసరిగా వచ్చే ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిస్తారు. ఇప్పుడు మున్సిపల్ చైర్మన్ పోలు పవన్ వీరారెడ్డి గారు మాట్లాడుతుంది కోరుతున్నాను.
వచ్చేసినటువంటి గౌరవనీయులు ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి గారికి, అదేవిధంగా సభను అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలు. మరి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో నవరత్నాల రూపంలో సంక్షేమ కార్యక్రమాలు అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క పేదలకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మనందరికీ 100% అందిస్తున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైతే మరి కాసు మహేష్ రెడ్డి గారు అదే బాటలో మరి గురజాల నగర పంచాయతీ చేస్తానని చెప్పారో, చెప్పిన మాట ప్రకారం ఈరోజు గురజాల జంగమేశ్వరాన్ని నగర పంచాయతీ చేసి, మరి నగర పంచాయతీ పేరు మాత్రమే కాదు, ఆ నగర పంచాయతీ తగ్గట్టుగా డెవలప్మెంట్ కూడా ఉండాలని మరి మొట్టమొదటి పాలకవర్గంలో ఈరోజు గురజాలలో మరి ముగ్గురికి ముస్లిమ్స్కి ఈరోజు మరి కౌన్సిల్లో సమావేశంలో మరి మాకు అందించారు. అదేవిధంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, మరి ముఖ్యంగా ఈ ముస్లిమ్స్ వార్డు 3వ వార్డులో సుమారు 2-3 కోట్ల రూపాయలతోటి సిమెంట్ రోడ్లు, డ్రైన్స్, మరి 5 నిమిషాల్లో దోమ చెరువుని ఈరోజు 3 కోట్ల రూపాయలతోటి ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతోటి మనమందరం సుందరీకరణగా తీర్చిదిద్దుకున్నాం. మరి ఇలాంటి మంచి చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని, ఏదైతే మాట ఇచ్చిన కాసు మహేష్ రెడ్డి గారిని గురజాల టౌన్లో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి ముస్లిమ్స్ అడ్డా అంటే వైఎస్ఆర్ అడ్డాలాగా మరి గడిచిన 2019 ఎలక్షన్లో ఏదైతే మెజార్టీ ఇచ్చినటువంటి ముస్లిం సోదరులందరికీ మరొకసారి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి, ఇక్కడ కాసు మహేష్ రెడ్డి గారికి, ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ గారికి ఓటేసి మరి మరొకసారి ముస్లిమ్స్ చట్టా చాటుకోవాలని మరి ఫ్యాన్ గుర్తుకే ఓటేసి అత్యధిక మెజారిటీ తోటి కాసు మహేష్ రెడ్డి గారిని గెలిపించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి బడేజా.
కాసు మహేష్ రెడ్డి గారి చేతుల మీదుగా ఇంటి పట్టాలు అందుకోవటానికి అమ్మ తల్లులు, అక్క చెల్లెళ్ళందరూ కూడా తరలి వచ్చారు. జగనన్న ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ మీకు ఇంటి స్థలం పట్టా ఇవ్వడంతో పాటు ఇల్లు కట్టించిస్తున్నాడు. అంతేకాకుండా మీకు రిజిస్ట్రేషన్ చేయించి కూడా ఆ రిజిస్ట్రేషన్ పత్రాల్ని ఈరోజు మీ అందరికీ కూడా గౌరవనీయ శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి గారి చేతుల మీదుగా ఇవ్వబోతున్నారు. ఈ విధంగా కార్యదర్శి యనమల మురళీధర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే శ్రీ కాసు మహేష్ రెడ్డి గారికి, వేదిక అలంకరించినటువంటి పెద్దలకు, వేదిక మీద ఉన్న అక్క చెల్లెమ్మలకు, అలాగే నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సమావేశానికి వచ్చే ముందు నేను చాలా విషయాలు మీ అందరితో మాట్లాడాలని అనుకున్నాను. కానీ బడేజాని గారు మాకు అవకాశం ఇవ్వకుండా అన్నీ ఆయనే మాట్లాడేశారు. అయినా సరే మైక్ ఇచ్చారు కాబట్టి రెండు విషయాలు మీ అందరూ కూడా చెప్పాలని అనుకుంటున్నాను. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ మన బజార్లన్నీ చూసుకుంటే దాదాపుగా అన్ని సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. అలాగే డ్రైన్స్ కానీ, అలాగే మీ అందరికీ సంబంధించి ప్రత్యేకంగా ఒక కాలనీ ఏర్పాటు చేస్తూ దాదాపుగా 200 పట్టాలు ఇచ్చి మీ అందరికీ ఇల్లు కట్టించే కార్యక్రమం కానీ, జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ ముందు ఏదైతే మాట ఇచ్చారో నవరత్నాల ద్వారా అర్హులైన కుటుంబాలందరికీ కూడా విద్యార్థులకు కానీ, ఆడవాళ్ళకు కానీ, రైతులకు కానీ, రైతు కూలీలకు కానీ ఇలా చెప్పుకుంటూ పోతే అందరికీ కూడా అన్ని రకాలుగా సాయం చేయటం, ఇవన్నీ కూడా మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ షాదీఖానా గురించి చెప్పుకోవాలంటే ముఖ్యంగా ఒకరోజు ఇటు పర్యటనకు వచ్చినప్పుడు మహేష్ రెడ్డి గారు మన ముస్లిం నాయకులందరూ కూడా తీసుకొచ్చి షాదీఖానాని చూపించడం జరిగింది. ఆయన బాధపడి ఇట్లా ఉంటే అట్లా మీరందరూ ఏం చేస్తున్నారని చెప్పి దీనికి ఇమీడియట్గా అమౌంట్ శాంక్షన్ చేయమని చెప్పి చైర్మన్ గారికి చెప్పడం, అలాగే వాళ్ళు శాంక్షన్ చేయటం, దీన్ని మీ నాయకులందరూ కూడా ఇవాళ ఇక్కడికి వచ్చి చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంది. అత్యద్భుతంగా ఇవాళ ఈ షాదీఖానాను ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అంతేకాదు, మొన్న షాదీఖానా పూర్తయింది, మీరు ప్రారంభోత్సవానికి రావాలని చెప్పి మహేష్ రెడ్డి గారిని అడిగితే వాటికి ఏసీలు బిగించారా అని అడిగాడు. లేదండి, ఏసీలు బిగించలేదు, అమౌంట్ సరిపోలేదని అంటే, రేపు రాబోయే రోజుల్లో డబ్బులు నేను ఇస్తాను, మీరు ఏసీ కళ్యాణ మండపం చేయండి దీన్ని అని చెప్పి మహేష్ రెడ్డి గారు చెప్పడం కూడా జరిగింది. ఇవాళ ఈ విషయం మీ అందరికీ కూడా తెలియజేయాలి. ఎందుకనంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 4 పిల్లర్స్ ఉన్నాయనంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ప్రతి సభలోనూ చెప్తూ ఉంటాడు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని. ఆ ముఖ్యమైన 4 పిల్లర్స్ మీదనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడింది. అదే వాస్తవం. ఆ ముఖ్యమైన 4 పిల్లర్స్లో మీరు ఒకళ్ళు అని చెప్పి కూడా మేము గర్వంగా చెప్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, ముస్లిమ్స్ గురించి పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారు బతుకున్నప్పుడు ఒక మాట చెప్తా ఉండేవాడు, వాళ్ళు నవాబులు కాదురా గరీబులని. అదే ఉద్దేశంతో దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఆ రోజున ముస్లిమ్స్ అందరూ కూడా 4% రిజర్వేషన్ ఇచ్చి వాళ్ళందరికీ కూడా అన్ని కార్యక్రమాలలో 4% రిజర్వేషన్ ఇవ్వడం ద్వారా ఇవాళ అనేక మంది డాక్టర్లు గాను, ఇంజనీర్లు గాను, జడ్జీలు గాను ఇలా అనేక రంగాల్లో స్థిరపడి ఉన్నటువంటి సంగతి కూడా మీ అందరికీ తెలుసు. అంత మంచి చేసినటువంటి వైఎస్ఆర్ కొడుకుగా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మిమ్మల్ని అందరినీ బడుగు బలహీన వర్గాల వారిని గుండెల్లో పెట్టుకొని చూస్తూ ఉంటే ఓర్వలేని కొంతమంది కోరవాదులు ఇవాళ బీజేపీతో జతకట్టి మొన్న అమిత్ షా ఇక్కడికి వచ్చినప్పుడు మాట్లాడుతూ ఉన్నాడు, మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా 4% రిజర్వేషన్ తీసేస్తామని చెప్పి. 4% రిజర్వేషన్ తీసేయటం అంటే మీ జీవితాలన్నింటినీ కూడా నాశనం చేయడానికి తయారయ్యారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ కూడా కలిసికట్టుగా ఉండి ఆ వచ్చే ఉపద్రవాన్ని గట్టిగా మీ ఓటు అనే ఆదాయంతో ఎదురు చెప్పాలని కూడా మీ అందరికీ సూచిస్తూ ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి నాకు ముఖ్యంగా బడేజాని గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
పదవులు కట్టబెట్టిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దక్కితే, గురజాల నియోజకవర్గంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలను సొంత తమ్ముళ్ళలాగా, సొంత కన్న బిడ్డల్లాగా చూసుకున్న ఘనత గురజాల ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి గారికి దక్కింది. సోదరులారా, ఈరోజు గఫార్ గారిని మొట్టమొదటి piduguralla లో మార్కెట్ యార్డ్ చైర్మన్ గా చేశారు. రేపు నన్ను మున్సిపల్ చైర్మన్ గా చేయబోతున్నారు. అదేవిధంగా దాచేపల్లిలో వైస్ చైర్మన్ పదవి ఇచ్చారు, piduguralla లో వైస్ చైర్మన్ పదవి ఇచ్చారు, దాచేపల్లిలో వైస్ ఎంపీపీ పదవి ఇచ్చారు. ఈ విధంగా మైనార్టీలని సొంత బిడ్డల్లాగా చూసుకుంటున్న కాసు మహేష్ రెడ్డి గారిని 2024లో మళ్ళీ అంతకంటే భారీ మెజార్టీతో గెలిపిద్దామా? సిద్ధమా? సిద్ధమా? ఇప్పుడు కాసు మహేష్ రెడ్డి గారిని మాట్లాడదాం.
अस्सलाम वालेकुम अम्मा सबको।
5 साल पहले हम इधर आए थे, हमने बोला था आपसे, एक मौका, एक मौका जगन मोहन रेड्डी साहब को दो। अगर एक मौका एमएलए के हिसाब से हमको मिल गया ना, तो इंशाअल्लाह gurajala का नक्शा बदल देंगे, बोल दिया था आपको। ఈరోజు మీరు చూస్తున్నారు ఈ గురజాల నియోజకవర్గంలో ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. దానికి నిదర్శనమే ఈ షాదీఖానా. ఒకప్పుడు ఎలా ఉంది, ఈరోజు ఎలా ఉంది. ఒకప్పుడు పాత బంగ్లాగా మసిపూసి కనీసం ఒక చిన్న ఫంక్షన్ చేసుకోలేని పరిస్థితుల్లో ఉంటే ఈరోజు మీరు చూస్తున్నారు. బ్రహ్మాండంగా దీని రూపురేఖలు మార్చాం, కలర్లు వేసాం, ఫ్లోరింగ్ వేసాం, కట్టుబడి చేసాం. మరొక మాట చెప్తున్నా, ఒక్క నెల ఓపిక పట్టండి, ఒక్క నెల తప్పకుండా మీ బిడ్డ కాసు మహేష్ రెడ్డి షాదీఖానాన్ని ఏసీ చేసి చూపిస్తాడు మీ కొరకని తెలియజేస్తున్నాను. ఇంతెందుకు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక పథకాలు మీరు చూస్తున్నారు. ఇచ్చిన మాట ప్రకారం డ్వాక్రాలు సంఘాలకి రుణమాఫీ చేశాడు ఆసరా కింద. పిల్లలు చదువుకోవడానికి బడికి పోయే పిల్లల తల్లులకి అమ్మఒడి ఇస్తున్నాడు. విద్యా దీవెన, వసతి దీవెన, లేదు పొలాల్లో పంటలు వేసుకునే రైతులకి రైతు భరోసా. ఎక్కడన్నా జబ్బు చేస్తే పెద్ద పెద్ద హాస్పిటల్స్ పోయి 10 లక్షల నుంచి 25 లక్షల రూపాయల ఖర్చు చేసుకొని ఉచితంగా చికిత్స అందిస్తున్నాం. ఇంతెందుకు, ఈ రోజు 2 నెలల్లో నెల రోజుల్లో జరగబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించండి. ఎవరు మీ రిజర్వేషన్ తీసేస్తారో మేము తేల్చుకుంటాం. ఇంతెందుకు, ఈరోజు chandrababu నాయుడు గారి కపట నాటకాలు. గతంలో ఒక్క మంత్రి మైనార్టీ మంత్రి కన్నా ఎమ్మెల్యే కన్నా మంత్రి ఇచ్చాడా? లేదు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఏడుగురికి ఎమ్మెల్యేలు ఇస్తే తెలుగుదేశం ఎంతమందికి ఇచ్చిందయ్యా అంటే ఒక్కళ్ళకి. ఒక్కళ్ళకి. ఎక్కడ ఏడుగురు ఎమ్మెల్యేలు, ఎక్కడ ఒక్కళ్ళు ఆలోచించండి. ఎవరికి ప్రేమ ఉంది? ఇంతెందుకు, ఈ నియోజకవర్గం దాదాపు 35,000 ఓట్లు, అత్యధిక ఓట్లు మైనార్టీలు ఉన్నాయి. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి 1947 నుంచి మొన్న 2019 దాకా 72 సంవత్సరాలు అనేక పార్టీలు అధికారంలో ఉన్నాయి, అనేక మంది ఎమ్మెల్యేలు చేశారు, ముఖ్యమంత్రులు చేశారు. గురజాల నియోజకవర్గంలో ఒక్క మైనారిటీ సోదరుడి కన్నా ఒక మండల్ పదవో, ఒక నియోజకవర్గ పదవో, ఒక రాష్ట్ర పదవో ఇచ్చారా? లేదు. ఈరోజు 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మొట్టమొదటిసారి piduguralla మార్కెట్ యార్డ్ చైర్మన్ గా గఫార్ బాయిని పెట్టుకున్నాం. ఆ తర్వాత piduguralla మున్సిపల్ వైస్ చైర్మన్ చేశాం.
మాచవరం మండల ప్రెసిడెంట్గా మరి నన్నే భాయిని పెట్టుకున్నాం. అక్కడ దాచేపల్లి వైస్ చైర్మన్గా అదిగో ఖాదర్ బాషాని పెట్టాం. అలాగే దాచేపల్లి వైస్ ప్రెసిడెంట్గా సత్తార్ని పెట్టుకుందాం. ఇంతెందుకు, గురజాల పట్టణం, గురజాల మండలంలో ఏ రోజున మైనారిటీలకు ఒక్క పదవి వచ్చిందా ఆలోచించండి. ఈ రోజున రేపు గురజాల చైర్మన్గా బడేజానీ గారిని ఎక్కించబోతున్నాం. ఇది కాదా మా ప్రేమ? ఉంటాయి చిన్న చిన్న తప్పులు ఉంటాయి, నాలో ఉండొచ్చు, వీరారెడ్డిలో ఉండొచ్చు, బడేజానీలో ఉండొచ్చు, మరొక కౌన్సిలర్లో ఉండొచ్చు. కానీ పెద్ద మనసు చేసి క్షమించండి. ఆ తప్పులు సర్దిద్దుకుంటాం. ఎవరు మేము? మీ బిడ్డలం కాదా? మీరు పెంచి పోషించిన వ్యక్తులం కాదా? మీరు ఓటేస్తే ఇక్కడ నిలబడి మీకు సేవ చేసుకునే మీ సేవకులం కాదా? మేము మీలాంటి మనుషులమే. మీలాంటి కుటుంబ సభ్యుల్లో చిన్న చిన్న అరమరకలు ఉన్నట్టే మాలో కూడా ఉంటాయి. చిన్న చిన్న తప్పులు జరుగుతాయి. క్షమించి పెద్ద మనసు చేసి ముందుకు పోదాం, అందరినీ కలుపుకుందాం. మరోసారి ఈ తప్పులు జరగకుండా సరిచేస్తాం. ఇంకా ఇళ్ళు పట్టాలు రావాల్సిన వాళ్ళకి నమోదు చేయండి. రేపు మే నెలలో ఇళ్ళు ఇచ్చి, ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇళ్ళు కట్టిస్తాం. నీళ్లు ఇంటింటికి ఇస్తాం. ఇలా షాదీఖానాలు ఖచ్చితంగా ఏసీ చేసి చూపెడతాం. ఖచ్చితంగా ఒకే మాట చెప్తున్నా, మళ్ళీ ఒక్క అవకాశం వస్తే ఇన్షాల్లా gurajala కా నక్షా బదల్ దేంగే పూరా. తప్పకుండా ఒక అవకాశం ఆ అల్లా మాకు ఇస్తాడు. మీకు రుణం తీర్చుకునే అవకాశం, మీ కష్టాల్లో భాగస్వాములయ్యే అవకాశం, మీ కన్నీరు తుడిసే అవకాశం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి, నాకు, అనిల్ కుమార్ యాదవ్ గారికి ఇస్తారు అని తెలియజేసుకుంటూ, మన ఇక్కడ చైర్మన్ గారు చెప్తున్నారు, మొన్న మా ఎస్టీ సోదరులు సోదరీమణులు చిన్న శ్మశానం అడిగారు, అది కూడా పూర్తి చేశామని తెలియజేసుకుంటూ ఈ సభకు విచ్చేసిన అక్క చెల్లెమ్మలందరికీ వాళ్ళ వాళ్ళ రిజిస్ట్రేషన్ కాగితాలు అందరికీ ఇవ్వటం ఈ జనంలో కుదరదు కాబట్టి వాలంటీర్లు అందరూ ప్రతి ఒక్క మంది మన మైనారిటీ అక్క చెల్లెమ్మలకి పట్టాలు ఇచ్చి ఒక్కొక్కళ్ళకి 2 లక్షలు ఇచ్చి దాదాపు 4-5 లక్షల రూపాయలు ఖరీదు చేసే ఇల్లు కట్టిస్తున్నాం. ఈ రోజు రిజిస్ట్రేషన్ కాగితాలు ఇస్తున్నాం. ఇది ఇంతటితో ఆగదు. మీలో ఎవరైనా మిగిలిపోయి ఉంటే మీ బంధువులు కానీ స్నేహితులు కానీ తప్పకుండా చెప్పండి, సచివాలయంలో నమోదు చేసుకోమనండి. ఎవరు మిగిలిపోయినా సరే వచ్చే 2 నెలల్లో సర్వే చేసి రేపు మే నెల కల్లా వాళ్ళకి పట్టాలిచ్చి ఇళ్లు కట్టించే కార్యక్రమం చేయబోతుంది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని మీకు తెలియజేస్తున్నా. అంతేకాదు, గతంలో మన వార్డు ఎట్టునింది, గతంలో ఈ గ్రామం ఎట్టునిందో మీరు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. గురజాల గ్రామం 900 సంవత్సరాల నుంచి గురజాల ఒక గ్రామం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పట్టణం చేశాం, కౌన్సిలర్లు వచ్చారు, కమిషనర్ వచ్చారు, చైర్మన్ వచ్చారు. మీ రోడ్లన్నీ సిమెంట్ రోడ్లు వేసాం, కాలువలు కడుతున్నాం. ఇందాక నేను చెప్పినట్టు సొంత ఇల్లు లేని వాళ్ళకి పట్టాలు ఇచ్చాం. మంచినీటి పథకం కూడా టెండర్లు పూర్తయినాయి, ఈ నెలలో పనులు మొదలవుతున్నాయి. వచ్చే 6 నెలల్లో, అమ్మా నేను చెప్పేది వచ్చే 6 సంవత్సరాలు కాదు, వచ్చే 6 నెలల్లో ప్రతి వీధిలో పైప్ లైన్ వేసి, ప్రతి ఇంటికి కుళాయి బిగించి శుద్ధి చేసిన కృష్ణా నీళ్లు మీ ఇంట్లో పడేటట్టు చేస్తాడు మీ బిడ్డ కాసు మహేష్ రెడ్డి. ఇలా మీకు సేవ చేసుకుంటూ షాదీఖానాలు ఒక్క గురజాలే కాదు, అక్కడ దాచేపల్లి, piduguralla, జంగమేశ్వరపురం, తంగెడ, కరాలపాడు, లేదు తుమ్మచెరు, జానపాడు, పిన్నెల్లి, తురకపాలెం, ఇలా ప్రతి గ్రామంలో షాదీఖానాలు పూర్తి చేస్తున్నాం. ఇవన్నీ మీకు మంచి చేయాలి, మీ రుణం తీర్చుకోవాలి, మీకు చేతనైనంత వరకు మీ కష్టాల్లో భాగస్వాములు చేయాలని జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇంటింటికి వచ్చాం, మీకు గుర్తుంది. గడప గడపకి ప్రభుత్వంలో ఒక ఎమ్మెల్యేగా మొట్టమొదటిసారి ఎలక్షన్ల ముందు నేను రాలా, 2 సంవత్సరాల ముందే మీ ఇంటింటికి వచ్చి మీ సమస్య ఏంటో తెలుసుకొని వీలైనంత వరకు పరిష్కరి. మొదటిసారి 2007 సంవత్సరం 16 సంవత్సరాల క్రితం ఒక ఆడపిల్ల డాక్టర్ అయింది, మొట్టమొదటి డాక్టర్. ఒక విప్లవం వచ్చింది ఆ ఊర్లో. ఒక ఆడపిల్ల చదువుకుంటే మనం చదవలేమా అని ప్రతి కుటుంబంలో విప్లవం వచ్చింది. ఇప్పుడు పోయి చూడండి మీరు ఆ ఊరు. నిన్న ప్రెస్ మీట్ పెట్టే అక్కడ ఈరోజు ఆ ఊర్లో ఎంతమంది డాక్టర్లు ఉన్నారు తెలుసా? 29 మంది డాక్టర్లు ఒక్క చిన్న తురకపాలెం గ్రామం. 29 మంది డాక్టర్లు. ఊహించండి, 60 సంవత్సరాలలో ఒక ఇంజనీర్ లేని గ్రామంలో 4% రిజర్వేషన్ వచ్చిన తర్వాత 29 మంది డాక్టర్లు ఒక్క చిన్న తురకపాలెం గ్రామంలో అంటే ఈ రాష్ట్రంలో ఎంతమంది చదువుకొని ఉంటారు, ఎంతమంది ఇంజనీర్లు అవుతున్నారు? మీ సభ్యులు పిల్లల్ని చదివిస్తేనే రేపు బాగుపడతారు, మన తలరాతలు మారుస్తారు, ఇంజనీర్లు అవుతారు, డాక్టర్లు అవుతారు, ఐఏఎస్లు అవుతారు, మీకు చేదోడు బాదోడుగా ఉంటారు. మరి ఇటువంటి మంచి ఫలితాలు రిజర్వేషన్ ఇస్తుంటే ఈరోజు బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు? ఏదయ్యా ఆ వీడియో ఉందా ఒకసారి పెట్టు, ఆ వీడియో ఉందా? ఇటువంటి పవిత్రమైన సమయంలో మీ అందరితో గడపడానికి నాకు ఒక అవకాశం ఆ అల్లా ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరూ భోజనం చేసిపోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీ అందరికీ తెలుసు, ఈ రోజున తెలుగుదేశం మరి pownkalyan పెట్టినటువంటి పార్టీ ఏదైతే ఉందో మీ అందరికీ తెలుసు. మరి వీళ్ళిద్దరు కూడాను బీజేపీతో పొత్తు పెట్టుకొని మనల్ని మరి వైఎస్ఆర్ పార్టీని అడగగొట్టాలని చూస్తుంది. నిజంగా వాళ్ళేకైనా గెలిస్తే ఇక ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ ఈ దేశంలో ఉండకుండా చేస్తారు. మీరు చూశారు, మన మణిపూర్లో దాదాపు కొన్ని వందల మంది చనిపోయారు, నిలువున నరికేశారు. మరి క్రిస్టియన్స్ ని మరి ఆ విధంగా చేసినటువంటి మతపరటి పార్టీకి మనం ఓటేస్తామా? మన దేవుడైనటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తామా? మీరే ఆలోచించాలి.
నేను రెండు విషయాలు చెప్పదలుచుకున్నా. ఈరోజు సచార్ కమిటీ వేసినప్పుడు మన్మోహన్ సింగ్ గారు సచార్ కమిటీ ఒకటి వేశారు. ఆ వేసినప్పుడు ఆ సచార్ కమిటీలో ముస్లిమ్స్ చాలా వెనకబడి ఉన్నారని చెప్పారు. కానీ ఎక్కడ ఏ ముఖ్యమంత్రికి స్పందించాల, మన డిఎం ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు గుర్తు పెట్టుకున్నారు, ముస్లిమ్స్ ఇంత వెనకబడి ఉన్నారా, అరే అని 4% వాళ్లకు తీసుకురావాలని ఎంతో శ్రమించారు. ఇది బాగా గుర్తు పెట్టుకోవాలా ముస్లిమ్స్ లారా. డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, ముస్లిమ్స్కి అండదండగా మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు.